చేర్యాల పాత నియోజకవర్గాన్ని పునరుద్ధరించాలనేటువంటి ఒక డిమాండ్ తోటి చేర్యాల బంద్కు పిలుపునియడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర మంత్రి హరీష్ రావు ఇలా చేర్యాలకు వస్తూ ఉన్నారు. ఆయనకి మేము గతంలో ఎన్నోసార్లు మా నిరసన ద్వారా వ్యక్తం చేశాం, చేర్యాల ప్రాంతాన్ని ఇట్లా చేయొద్దు అని చెప్పేసి విషయాన్ని మేము ఎన్నోసార్లు వ్యక్తం చేసినాం. అయినప్పటికీ కూడా ఒకప్పుడు నియోజకవర్గంగా వెలుగొందింది, మన తాలూకాగా వెలుగొందినటువంటి చేర్యాల ప్రాంతము ఇవాళ జిల్లాల విభజనలో రెవెన్యూ డివిజన్ అవ్వగలిగేటువంటి పూర్తి హోదా ఉండి కూడా ఒక మైనర్ మండలం స్థాయికి పడిపోవడానికి గల కారకులైనటువంటి ఈ యొక్క ప్రభుత్వము, ఈ యొక్క నాయకులను నిరసన వ్యక్తం చేస్తూ, నాయకుల పట్ల వైఖరి పట్ల నిరసన వ్యక్తం చేస్తూ ఇలా మేము చేర్యాల బంద్కు పిలుపునియడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియోజకవర్గాల పెంపుకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి సందర్భంలో చేర్యాల పాత నియోజకవర్గం ఏదైతే డీలిమిటేషన్లో మేము కోల్పోయామో అది నియోజకవర్గాన్ని మళ్లీ పునరుద్ధరించాలనేటువంటి ప్రధాన డిమాండ్తో ఇలా మేము బంద్కు పిలుపునియడం జరిగింది. ఈ యొక్క బంద్ను మేము శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, కాన్స్టిట్యూషనల్ బేస్డ్గానే మేము ఒక కరపత్రం ద్వారా శాంతియుతంగా మేము వ్యక్తం చేస్తా ఉన్నాము. ఎటువంటి విధ్వంసకర చర్యలకు కూడా మేము పాల్పడలేదు. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇలా మంత్రి గారు చేర్యాలకు వస్తున్నారని చెప్పేసి పోలీసులతో మమ్మల్ని నిర్బంధించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. స్వచ్ఛందంగా ఇక్కడ వర్తక వ్యాపారాలు బంద్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళను కూడా బెదిరింపు కాల్స్ చేస్తా ఉన్నారు. స్థానిక నాయకులను, ప్రజల్ని కూడా భయప్రాంతాలకు చేసే విధంగా పోలీస్ చర్యతో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన విధి నిర్వహణ చేస్తా ఉన్నది. పూర్తి స్థాయిలో మీడియాని, పోలీసుని చేతిలో పెట్టుకొని విధి నిర్వహణ చేస్తూ ప్రజల ఆకాంక్షకు వ్యతిరేకంగా ఇలా కార్యక్రమాలు చేస్తా ఉన్నటువంటి గవర్నమెంట్కు ఇదే చేర్యాల గడ్డ నుంచి తెలంగాణ వ్యాప్తంగా రానటువంటి మెజారిటీ ఇచ్చిన ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ఉందో, గతంలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత చేర్యాల ప్రాంతం ఎక్కడ కూడా ఇయ్యనటువంటి ఒక చరిత్రని ఎక్కేటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి ప్రాంతం. ఆ పాపానికైనా ఇవాళ మమ్మల్ని మీరు ఇటువంటి దుస్థితికి తీసుకొచ్చారనేటువంటి విషయాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మా తపాస్పల్లి నీళ్లు మాకే కావాలి, మా కమలాయపల్లి చెరువు నీళ్లు మాకే కావాలి. ఎందుకంటే అక్కడి నుంచి నంగనూరు పోతే 20 గ్రామాలు డ్రై అయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఇలా ఏ ఉద్దేశంతో అయితే ఈ 4 మండలాలు బచ్చన్నపేట, మద్దూరు, చేర్యాల, నర్మెటను ఉద్దేశించి కట్టిన డ్యాములను ఎక్కడ కూడా నింపకుండా తపాస్పల్లి ఒక్కటి నింపి ఇలా అక్కడి నుంచి వెనక నుంచి మీరు పెద్ద ఎత్తున కాలువ తీసుకుపోయి మా రైతుల నోట్ల మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి నినాదంతో తెలంగాణ ఉద్యమం చేసినటువంటి ప్రజలుగా, తెలంగాణ బిడ్డలుగా ఇలా ప్రతి ప్రాంతంలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరం కూడా న్యాయంగానే మేము న్యాయం కోసమే పోరాటం చేస్తా ఉన్నాము. చేర్యాల అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం మాత్రమే ఇలా మేము బంద్ ప్రకటన చేశాము. దీన్ని స్వచ్ఛందంగా మద్దతు తెలిపి సహకరించినటువంటి తెలంగాణ మన ఈ చేర్యాల ప్రజలందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై చేర్యాల.
జై జై చేర్యాల.